ఇది ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు గలగల గోదావరిలా పరవళ్లు తొక్కుతూ పరుగులు తీస్తూనే ఉంది. దినదిన అభివృద్ధి చెందుతూ మూడు శ్రీపదాల సంపుటాలు కూడా వెలువరచడం జరిగింది. ఇకపోతే అనుశ్రీ గారికి ఈ సందర్భంగా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. శ్రీముఖ శ్రీపదాల సమూహం యొక్క ప్రధాన అడ్మిన్ గారైనటువంటి రాజు గారు, సమూహ నిర్వాహక బృందానికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇకపోతే నేడు శ్రీపద మంజీరాలు మనకు అందించిన రాజన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నూతన ప్రక్రియగా శ్రీపదాలు వెన్నెల వానను కురిపిస్తున్నట్టుగా సభ్యులందరము కూడా ఆ సమూహంలో తడిచి ముద్దయిపోయేలా చేస్తుంది. ప్రపంచంలో కవిత్వం అంత మృదుమధురమైనది ఎక్కడా దొరకదు. కవిత్వం అంత సున్నితం, సువిశాలమైన ప్రదేశం కూడా ఎక్కడా లేదు. కవిత్వం అంత సుందరం, సుకుమార పదార్థం లేనే లేదు. మదిలోని మమకారం, నింగిలోని హరివిల్లు అందమైనవి, కానీ ఒకటి కనిపించదు అంటే మమకారం, మరొకటి అందదు, హరివిల్లు. చేతికి అందించేలా, ఈ హరివిల్లుని చేతికి అందించేలా, తర్వాత కళ్ళకు మమకారం కనిపించేలా, కళ్ళకు మమకారం కనిపించేలా చేసేదే కవిత్వం. అలాంటి కవిత్వాన్ని మనకు శ్రీపదాల రూపంలో అందించిన శ్రీ నగునూరి రాజన్న గారికి శుభాభినందనలు. ఇలా రాజన్న గారి శ్రీపదాలు ఒక్కొక్కటి ఒక్కొక్క భావాన్ని పరిమళింపజేశాయి. అలతి అలతి పదాలతోనే చాలా చక్కగా అందంగా వివరించారు. అక్షరాలకున్న మహాశక్తిని అంచనా వేయడం లోపల శ్రీ నగునూరి రాజన్న గారు అందవేసిన చెయ్యిగా కనిపించారు. అయినా ఇందులో మనకు అన్నీ బాగున్నాయి. అందులో ఎక్కువగా నాకు నచ్చినవి అని అంటే కొన్ని శ్రీపదాలను మీ ముందు ఉంచుతాను. పూల వనంలో విసురుతున్నది మలయమారుతం, పరిమళాలతో కొండలన్నీ నింపేసి, వెంకన్న సేవలో వేల సంవత్సరాలుగా మురిసిపోతూ. ఎంత చక్కటి భావం అది. మనం చదువుతుంటేనే వెంకన్న మురిసిపోయాడో లేదో కానీ మనం మాత్రం మురిసిపోతున్నాం. చిన్న చిన్న అనుభూతులే చిరుమందహాసాలు, జీవన శోభల తోటలో కుసుమ శ్రేణులు, పరవశాల పందిరిలో వెదజల్లే పరిమళాలు.
చిన్న చిన్న అనుభూతులే. నిజమే, మనము ప్రతి చిన్న విషయానికి కూడా అనుభూతి ఇస్తాము. కానీ నేటి తరంలో ఉన్న వాళ్ళు మాత్రము ఎంతసేపు ఇప్పుడు అది ఎవరు విజయలక్ష్మి గారు చెప్పినట్టుగా సెల్ ఫోన్లోనే ఎక్కువగా వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా, చిన్నది ప్రకృతిలో ఉండే ప్రతి దాన్ని కూడా అనుభూతించడం అన్నది అది ఒక కళ. అది కవిత్వానికి మాత్రమే ఉంది. అది చక్కగా వివరించడం జరిగింది. సంక్రాంతి సంబరాల శుభసూచికలు అతివల చేతుల్లో అమృతధారలై కురుస్తుంటే, సప్త వర్ణాలన్నీ సరాగములై వర్షిస్తుంటే, ఇది నాకైతే చాలా నచ్చింది. అతివల చేతుల్లో అమృత ధారలై కురుస్తుండడము అని అన్నది ఎంత చక్కటి పదాలతో కూర్చిండు సారు. సప్త వర్ణాలన్నీ సరాగములై వర్షిస్తుంటే ఇంకా అసలు చెప్పలేము, చాలా బాగున్నాయి. కాదా మది కొలనులో బ్రహ్మ పుష్కరిణి, సత్సంగంలో అప్పుడప్పుడు తచ్చాడితే, ఆధ్యాత్మికతకు మనము ఓలలాడితే. గురువుల స్థానం ఎప్పుడూ ఉన్నతమే. దేశ భవితకు మహోన్నతమై ఇనుమడించగా, జాతి కీర్తిని హిమశిఖరమై తీర్చిదిద్దంగా. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ సంపుటిని అందరూ కూడా చదవండి. తర్వాత వ్యక్తీకరించే కౌశలం అన్నది రాజన్న గారికి పెట్టి పుట్టిందన్నట్టుగా ఉంది. సరికొత్త రాగాల ఆలాపన కవిగారిలో నాకు కనిపించింది. ఈ శ్రీపద మంజీరాలను చదువుతున్నంతసేపు కొన్ని శ్రీపదాలు వర్ణించడమే కాదు, విశ్లేషించడము కనిపిస్తుంది. అర్థం చేసుకోవడం లోపల నిండుతనం అభివ్యక్త పరచడం జరిగింది. ప్రకృతి గురించి యుగాల నుంచి రాస్తూ ఉన్నాం, కానీ ఇంకా ఇంకా కొత్త అందాలు పరిమళిస్తూనే ఉంటాయి. ఇంకా మరెన్నో కవితలు వీరి కలం నుండి జాలువారాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలతో ముగిస్తున్నాను.